హాయ్ ఆల్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ లైక్ చేయండి. ఈరోజు సండే కదా, స్పెషల్ ఏం చేశారు? నేనైతే తెల్ల వంకాయలు ఉప్పు చేపలు వేసి కూర వండేసాను. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. తినని వాళ్ళైతే ఒకసారైనా చేసుకొని తినండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అయితే ఇదేంటంటే ఇది ఏమనుకుంటున్నారు, తురిమేదనమాట. అందరి ఇళ్ళల్లో అవైలబుల్గా బండలు అనేవి ఉండవు కదా పెద్ద చేపలు రుద్దటానికి, ఉప్పు చేపలు. అందుకని చెప్పేసి ఇలాగ ట్రై చేయండి, తప్పకుండా పైన పొట్టుదంతా పోతుంది, బాగా యూజ్ అవుతుంది కూడా మీకు. సిటీలో ఉన్న వాళ్ళకైతే అసలు ఇలాగా చేపలు రుద్దుకోవడానికి చాలా ఇబ్బంది కదా. ఇలాగా రొయ్యలు, ఎండు చేపలు, డ్రై ఫిష్ అయితే ఎలాగైనా మెత్తాళ్ళు రొయ్యలు అయితే గిన్నెకేసి రుద్దితే శుభ్రంగా వాష్ అయిపోతాయి, ఇసుకంతా పోతుంది. కొన్ని ఉప్పు చేపలు అయితే ఇలా రుద్దాలి పై పొట్టంతా పోయేలాగా. అలాగా కొన్నిటికై కొంతమంది అయితే బండలు అవేమి ఉండవు కాబట్టి కొంతమంది దగ్గర ఇలాగా తురుముకునేది ఉంటుంది కాబట్టి ఇలాగ రుద్దండి పై పైన, చాలా బాగా యూజ్ అవుతుంది మనకి. మన ఇంట్లో ఉండే వస్తువే అన్నమాట ఇది, అందరి ఇళ్ళలో ఉండే వస్తువే. సో అదనమాట. నేనైతే తెల్ల వంకాయలు తీసేసుకొని ఒక హాఫ్ కిలో ఒక ఇదిగో చూసారా ఎలాగ క్లీన్ అయిపోయాయో. తెల్ల వంకాయలు అనేవి అలాగా కట్ చేసేసుకున్నాను, సన్నగా పొడవుగా కట్ చేసేసుకొని చేపలు కూడా వాష్ చేసేసుకొని ఈ చేపల్లోకి ఒక గిన్నెలోకి వేసేసి ఆ వంకాయలను కూడా ఉప్పేసి కట్ చేసి పెట్టుకున్న వంకాయలను కూడా వేసేసి ఒక రెండు టమోటాలు, ఒక ఆనియను, ఒక నాలుగు మిర్చి కూడా కట్ చేసేసేసుకున్నాను. అందులోకి తగినంత అన్నీ ఉప్పు, కారం, ధనియా పౌడర్, జీరా పౌడర్ అన్నీ నూనె వేసి బాగా కలుపుకోవాలి. చేత్తో కలుపుకోవాలి. ఎప్పుడైనా కానీ చేపల కూర అనేది చేత్తో కలుపుకుంటేనే ఆ టేస్టే వేరనమాట. ఉప్పు చేపలు సారీ పచ్చివైనా కానీ ఎండివైనా కానీ అలా కలుపుకుంటేనే బాగా ముక్క ముక్కకు అనేది పడుతుంది, బాగా టేస్ట్గా ఉంటుంది. నేనైతే కొంచెం ఎక్కువ వేస్తున్నాను ఇక్కడ కారం అనేది. కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది బాగుంటుంది సీ ఫుడ్లో. అయితే ఇలాగా తగినంత అంతా ఉప్పు, పసుపు, ధనియా పౌడర్, జీరా పౌడర్, కారం, నూనె వేసి బాగా చేత్తో కలపాలన్నమాట. చేత్తో కలిపేసేసాక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అనేది ముందుగానే నానపెట్టేసుకోవాలి. ఎక్కువేం అవసరం లేదు, ఎందుకంటే టమోటాలు కూడా వేసాం కాబట్టి. ఆయిల్ అయితే కొద్దిగా ఎక్కువ వేసుకోండి. కొద్దిగా ఎక్కువ వేసేసుకొని అలా కలిపేసేసుకొని చింతపండు రసం కూడా వేసేసుకోవాలి. చింతపండు రసం కూడా ఎక్కువేం అవసరం లేదు, ముక్కలు అనేవి మునిగే వరకు చాలు. ఎందుకంటే ఆ టమోటాల్లో వంకాయల్లో ఉండే నీరే సరిపోతుంది, ఉడికి బాగా గ్రేవీలాగా వస్తుంది అన్నమాట. చాలా బాగుంటుందండి. ట్రై చేయకపోతే మాత్రం తెల్ల వంకాయల్లో ఉప్పు చేప అనేది చాలామందికి తెలుసు, ట్రై చే.